వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 13 శనివారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, రేపటి రోజున R మరియు N అక్షరంతో మొదలయ్యేటువంటి పేరుతో ఉన్నటువంటి వ్యక్తులతో తగు జాగ్రత్తలు అయితే పాటించాలండి. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకుంటున్నాం. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా అంటే ఎవరైనా సరే బాధపడుతుంటే అసలు చూడలేరండి. చాలా మంచి మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా సరే అంటే ఈ రాశి వారు వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసుకున్నట్లయితే కనుక ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయరని చెప్పారని కూడా చెప్పుకోవచ్చండి. అసలు మోసమే చేయరనమాట. చాలా నమ్మకమైనటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఏడుస్తుంటే వారిని ఎప్పుడు కూడా ఆనందింప చేయాలని కూడా అనుకుంటూ ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణిని ఎప్పుడు కూడా అలవర్చుకొని ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే చిన్నప్పటి నుండి ఎప్పుడు కూడా చాలా కష్టపడేటువంటి జీవులు అనమాట. అంటే ఏదైనా కానీ మేము సంతోషంగా ఉండాలి, మా కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారండి. చాలా అంటే మంచి మనస్తత్వం కలవారు. ఒక్కొక్కసారి కూడా వీళ్ళకి ఏది కూడా కలిసి రావని కూడా చెప్పుకోవచ్చు. వీరికి చాలా అంటే బాధపడుతూ ఉంటారనమాట. అలాగే ఇక ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి కూడా వీరు ఇష్టపడుతూ ఉంటారండి. కానీ వీరి జీవితంలో ఎన్నో కష్టాలు బాధలు కూడా ఉంటాయి. ఎంత కష్టపడినా డబ్బు అనేది చాలా రోజుల నుండి వీరి చేతిలో నిలబడడం లేదు. చిన్నప్పటి నుండి కష్టపడుతూ పెరిగారు. ఇక వీరి కుటుంబం బరువు బాధ్యతలు అన్నీ కూడా చాలా అధికంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అందుకోసం వీరు ఎన్నో ఆశలను అలాగే ఎన్నో కలలను కోల్పోయారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అయినా సరే వీరికి మంచి జీవితం అయితే తప్పకుండా రాబోతుందండి. వీరికి ఏంటంటే ఏ పని చేసినా కూడా చాలా రోజుల నుండి లాభాలు లేక ఎన్నో కష్టాలను నష్టాలను అనుభవిస్తూ చాలా మాకు ఉన్నటువంటి సమస్యలు ఏదో ఒక విధంగా మా ఒక కొలిక్కి వస్తే బాగుండు, మాకంటూ మా జీవితం సంతోషంగా మంచిగా ఆనందంగా అందంగా మారిపోతే ఎంత బాగుండు భగవంతుడా అని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటూ కుమిలిపోతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏదైనా అంటే పనులను చూసి నిరాశ చెందినటువంటి ఈ రోజులు చాలా ఉంటాయండి. అయితే మీకు అసలు దిగులు పడనటువంటి అవసరమే లేదనమాట. రాబోయే రోజుల్లో రాబోతున్నటువంటి రోజులన్నీ కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయండి. మంచి శుభవార్తలు మీకు తప్పకుండా వినబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. తెలివితేటలు ధైర్యం మీకు ఎక్కువగా ఉంటాయండి. మీరు భయపడినవలసిన అవసరమే లేదు. ఆందోళన చెందవలసినటువంటి అవసరం అంతకన్నా లేదు. ఏ పని చేసినా మీకు చాలా తెలివితో చేస్తారనమాట. తొందరపాటు నిర్ణయాలు మాత్రం అసలు తీసుకోరు.
ఇక వీరిని కొందరు ఎప్పుడు కూడా అంటే కొన్ని విషయాల్లో మోసం చేస్తూ ఉంటారనమాట. ఎన్నో ఇబ్బందులు కూడా వీరి వల్ల ఎదుర్కొంటూ ఉంటారండి. కానీ ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీరు ఏదైతే చేయాలనిపిస్తే అదే చేయండి. ఇక మీ మనసులో ఉన్నటువంటి మాటలు కానీ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు అనేది ఎప్పుడు కూడా నమ్మండి. అంటే ఏది కూడా మిమ్మల్ని మోసం అనేది చేయరనమాట. అంటే మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారండి. మీ బలం ఏమిటంటే అసలు నిజంగా మీ బలం అనేది చాలా మీ తెలివితేటలు, మీకు ఉన్నటువంటి జ్ఞానం అనేదాన్ని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీ బలం అనేది మీ ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే మీ వెంట ఎప్పుడు కూడా ఏదో ఒక దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. పరిపూర్ణంగా నమ్ముతారు కాబట్టి అంత ధైర్యంగా మీరు ఏ విషయంలోనైనా కానీ ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక రాబోయేటువంటి రోజుల్లో కాలం కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయన్నమాట. అప్పుల బాధల నుండి మీరు తప్పకుండా విముక్తి అయితే పొందుతారండి. దైవానుగ్రహం కూడా మీకు ఎక్కువగా అనుకూలమైనటువంటి రోజు అనమాట. ఇంకా ఏదైనా కానంటే దానివల్ల మీరు ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని కూడా తప్పకుండా నెలకొంటుంది. కాలం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. జీవితంలో మంచి మార్పులు ఎప్పుడు కూడా మీకు జరుగుతూ ఉంటాయండి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. డబ్బు పరంగా కూడా మీకైతే చాలా అనుకూలంగా ఇప్పుడు నుండి ఉంటుందన్నమాట. రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు కూడా తెలుసుకుందామండి. కొత్త వ్యక్తుల వలన మీరు ఏదైనా వస్తువుని తీసుకోవడం కానీ లేదంటే సలహాలను పాటించడం కానీ అసలు మంచిది కాదనమాట. మీ ద్వారా ఏదైనా కానీ కొత్త విషయాలను, సలహాలను తెలియజేసేటువంటి వ్యక్తులతో మాకెందుకులేండి, ఏదైనా వారికి నిజంగా సహాయం అయితే మనం ఏదైనా సహాయం చేస్తే తప్పు లేదంటే డబ్బు పరంగా ఏదైనా కానీ అత్యవసరంగా మాట కానీ సహాయం కానీ వాళ్ళు ఎవరో తెలియని విషయం మనకు తలదూర్చడం కానీ లేదంటే వారికి ఏదైనా అంటే మన విషయాల గురించి మనం చెప్పుకొని మనం బాధపడిన అవసరం కానీ ఇటువంటివన్నీ కూడా మీరు చేయకండి. దీనివల్ల కొంచెం రేపటి రోజున మీ విషయాల్లో అంటే నూతన వ్యక్తి ద్వారా ఏదైనా హాని తలపెడుతున్నటువంటి అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ఎవరైతే ఉన్నారో వీరు త్వరలోనే మంచి ప్రమోషన్స్ మీకు రాబోతున్నాయన్నమాట. జీతాలు కూడా తప్పకుండా పెరుగుతాయండి. ఈ రాశి వారికి జాలిగుణం అనేది కూడా చాలా అధికంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే దీనివల్ల ఆసరాగా తీసుకొని మిమ్మల్ని మోసం చేయాలని చెప్పి చూస్తున్న వారి సంఖ్య కూడా రోజు రోజుకి ఎక్కువగా పెరిగిపోతుందండి. కాబట్టి అటువంటి వారిని ఒక ఆట కట్టించండి. ఆపదలో ఉన్న వారికి మీరు సహాయం చేస్తారని నా అనుకుంటే వారు ఎవరి కోసం అయితే మీరు ఏదైనా చేస్తారో అంటే ప్రాణమైన ఇచ్చేంత ప్రేమిస్తారనమాట. అలాగే వారికి ఏ కష్టం వచ్చినా కూడా తోడుగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. జీవితంలో డబ్బును కూడా బాగా సంపాదించాలని చెప్పి ఉన్నటువంటి కళ అనమాట. అందుకోసం మీరు పెద్ద పెద్ద కోరికలు అలాగే ఆశలు ఉన్నాయి. ఏదైనా కానీ ఎన్నో చంపేసుకొని ఉంటారండి. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. ఈ రోజు నాకు ఒక రూపాయి లేదంటే రేపటి రోజున ఒక రూపాయితో ఏదైనా అవసరం ఉండొచ్చు కదా అని చెప్పి బయటకు ఒకటికి రెండు సార్లు ఉన్నటువంటి కోరికలు, ఆశలను అన్నీ కూడా వదులుకొని ముందుకు వెళ్తూ ఉంటారనమాట. ఇక భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీరు పుష్కలంగా పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చండి. అదృష్టం మీ వెనక తాండవం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఇబ్బందులను పడ్డారు. అయినప్పటికీ ఓర్పు, సహనంతో అన్నిటినీ కూడా భరించారనమాట. భగవంతుడు మిమ్మల్ని పరీక్షల మీద పరీక్షలు పెట్టి ఇక భగవంతుడికే విసుగు వచ్చిందనమాట. అంటే మీ మనస్తత్వాన్ని, మీ ఓపికను చూసి, మీ యొక్క ప్రవర్తన చూసి ఎంతో సంతోషించి అరే ఇతనికి ఇన్ని కష్టాలు, సమస్యలు, వీరికి ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా కూడా చాలా కష్టంగా చాలా చక్కగా ఎదుర్కొని వీటన్నిటినీ కూడా నిలబడ్డారు అంటే ఈ కారణం మనం ఎంతగా ఇతన్ని పరీక్షించినా, ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా వీడు నిజంగా నిజాయితీగా కలవాడని చెప్పి భగవంతుడు కూడా అనుకునేలాగా మీ ప్రవర్తన అనేది తప్పకుండా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు ఏంటంటే శివాలయానికి వెళ్ళి శివుడికి దర్శించుకోండి. శివుడిని దర్శించడం వల్ల మీకు అంతా కూడా మేలు జరుగుతుందండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి తప్పకుండా వెళ్ళండి. వెంకటేశ్వర స్వామికి తప్పకుండా తులసి మాలను సమర్పించరండి. ఊహించినటువంటి ధనలాభాలు మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే జీవితంలో మీకు తిరుగు అనేది ఉండదన్నమాట. అలాగే వీరికి పరమేశ్వరుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారండి. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎన్నో ప్రమాదాల నుండి కావచ్చు, సమస్యల నుండి కావచ్చు, భగవంతుడు మిమ్మల్ని బయటపడేశారని చెప్పి పరిపూర్ణంగా మీరు ఎప్పుడైతే నమ్ముతారో ఇంకాస్త మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది కూడా మీకు తప్పకుండా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి భగవంతుడిపై నమ్మకాన్ని మరింత ఎక్కువగా పెంచుకోవడం వలన మీకు వచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే విధంగా ఉంటాయండి. ఇంకా ఏదైనా కానీ అంటే మీకు రేపటి రోజున చాలా చూసుకున్నట్లయితే కనుక వ్యాపారస్తులకు చిన్నపాటి అడ్డంకులు వచ్చినప్పటికీ కూడా మంచి లాభాలు అయితే గడిస్తారండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని భగవంతుడు ఒక అంటే కండ్లతో చూస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏ ఆపద వచ్చినా లేదంటే ఎప్పుడైనా కానీ మీకు భయంగా అనిపించినా శివనామ స్మరణ తప్పకుండా చేసుకోండి. అన్ని భయాల నుండి మీకు తప్పకుండా అన్నీ దూరం అయిపోతాయని చెప్పుకోవచ్చు అనమాట, తొలగిపోతాయండి. ఇంకా ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కూడా మీకు రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం మారిపోతుందండి. మరి మీకు ఎప్పుడూ చూడనటువంటి మంచి జీవితాన్ని చూస్తారనమాట. అలాగే ధనాన్ని కూడా చూస్తారండి. ఇంట్లో అయితే అసలు డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదండి. మనకు కావాల్సింది అదే కదండి. మనకు అష్టైశ్వర్యాలు ఉండనవసరం లేదు. మన చేతికి అవసరానికి సరిపడా డబ్బు ఉంటే సంతోషకరమైనటువంటి జీవితం ఉంటే చాలు అని ఐశ్వర్యం. కాబట్టి కొంచెం ఓపికగా పట్టండి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మన మంచిగా జరిగింది, భగవంతుడు ఏది జరిపించినా అంతా మన మంచిగా జరిపిస్తాడు అని ఒక నమ్మకాన్ని ఏర్పరచుకొని ఇంతవరకు మీరు మీ జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారని తెలుసుకోవచ్చు. కానీ ఇంకా చివరి వరకు ఏదైనా కానీ అంటే ఒక దశకు వచ్చారనమాట. కష్టాలను తట్టుకొని కనుక ఇప్పటి వరకు మీరు ఇంకాస్త ఓర్పు సహనంతో ఉండండి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా రాబోతున్నటువంటి రోజుల్లో అంతా కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పి కూడా మనస వాచ కర్మన మీరు నమ్మండి. అంతకు మించి ఇంకా భగవంతుడి యొక్క అనుగ్రహం మరింత ఎక్కువగా అయితే మీకు ఉంటుందండి. సాక్షాత్తు భగవంతుడే మీరు మీ ముందుండి నడిపిస్తూ ఉంటారనమాట. ఏం జరిగినా కానీ మిమ్మల్ని మీరైతే బాధపడొద్దండి. ధైర్యంగా ముందుకు అడుగులు వేస్తూ ఉండండి, సంతోషంగా ఉండండి. రేపటి రోజున మీకంటే కాకులకు అన్నం పెట్టండి. సాక్షాత్తు శని భగవానుడి యొక్క వాహనం కాకి కాబట్టి మీరు ఎంత పుణ్యం అనేది తప్పకుండా లభిస్తుందన్నమాట. అలాగే దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయండి. పితృదోషాలు ఉన్నా కూడా మొత్తం తొలగిపోతాయన్నమాట. మీకు ఎదురయ్యేటువంటి అడ్డంకులన్నీ కూడా మీ నుండి తప్పకుండా దూరం అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే జీవితంలో ఉన్నటువంటి దరిద్రాలన్నీ కూడా తప్పకుండా ఒక్కొక్కటిగా తొలగిపోతాయండి. దీంతో పాటుగా ఇంకా ఏదైనా పేదవారికి ఆహారం కానీ ధనం కానీ లేదంటే ఏదైనా కానీ అంటే లేని వారికి ఒక మాట కానీ లేదంటే ఒక ధన సహాయం రూపేణా కానీ ఏదైనా కానీ అందివ్వండి.
ఇంకాస్త ఎక్కువగా అపారమైనటువంటి ధన ప్రాప్తి మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా ఉంటుందండి. ఇక రేపటి రోజున మీరు ప్రయాణాలు చేయడం జరుగుతుందన్నమాట. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తలు అయితే పాటించాలి. ఖర్చులు కూడా కొంచెం తగ్గించుకోండి. అవసరమైనటువంటి ఖర్చులు చేసి ఊరికే అనవసరంగా డబ్బును వృధా చేసుకోకండి. డబ్బు పరంగా కొంచెం రేపటి రోజున జాగ్రత్త అయితే వహించాలి. మరి డబ్బు ఎవరికైతే అప్పుగా ఇవ్వకండి, ఎవరితో కూడా అప్పుగా తీసుకోకండి. అయిపోయిన తర్వాత ఏదైనా కానీ డబ్బు మనం అనవసరంగా ఖర్చు పెట్టాం కదా అని డబ్బు రేపటి రోజున ఎంతో ఉపయోగపడుతుంది కదా అని మీరు ఊరికే అనుకుంటే సరిపోదనమాట. దాన్ని జాగ్రత్తగా పాటించాలి, భద్రపరచుకోవాలి. ఈ నియమాలు పాటిస్తే మీకు తప్పకుండా అన్ని విధాలుగా అనుకూలంగా అయితే ఉంటుందండి. ఇంకా మీకు మీ సంపాదన విషయాల గురించి ఎవరితోనూ చెప్పకండి. ఎందుకంటే అసలు మీ పైన కుళ్ళు కుతంత్రాలు మరింత ఎక్కువగా పెరుగుతాయన్నమాట. మీరు గొప్పగా బ్రతికితే ఎదుటి వాళ్ళు చూసి ఓర్వలేరండి అనే విషయాన్ని మీరు అస్సలు కూడా మర్చిపోకండి. మిమ్మల్ని కాస్త కిందికి తొక్కాలని చెప్పి చూస్తూ ఉంటారనమాట. మీకు ఎన్ని అబద్ధాలు చెప్పి మీరు చేసినటువంటి పనికి ఎంతో విధంగా అవాంతరాలు ఎదురయ్యేలాగా చేస్తారనమాట. అలాగే మీ ఇంట్లో గొడవలు అయితే పెడతారనమాట. కొంతమందికి అయితే మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా ఉంటాయండి. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండడం చాలా మంచిదనమాట. మరీ ముఖ్యంగా చెప్పాలంటే R మరియు N అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులతో రేపటి రోజున తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలండి. ఎందుకంటే ఈ R మరియు N అక్షరంతో మొదలైనటువంటి పేర్లున్న వ్యక్తులతో, అంటే అందరని చెప్పడం లేదండి, కొంచెం మీకు ఇబ్బందిగా, కష్టాలుగా, నష్టాలుగా ఇంతకుముందు పట్టింటారు కదా గొడవలు అయితే అలాంటి వారనమాట. ఆ పేరున్న వ్యక్తులతో తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా ఉండాలి. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు తొక్కాలని ప్రయత్నిస్తూ ఉంటారనమాట. అందరూ కాదండి, కొంతమంది మాత్రమే, నేను ముందే చెప్తున్నాను. మీకు ఇంతకుముందు శత్రుత్వం ఉన్నటువంటి వారనమాట వాళ్ళు. అసలు వారితో తగు జాగ్రత్త అయితే పాటించండి. కొత్త పనులైతే రేపటి రోజున మీరు మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టవచ్చు. దానివల్ల మీకు మంచి లాభాలు అయితే వస్తాయండి. ఎలాంటి ఆటంకాలు అయితే కలగవు. ఈ రకంగా ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రంగాల వారికి అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక రేపటి రోజున మీరు శనివారం కాబట్టి శనివారం రోజున ఎప్పుడైనా కానీ అంటే ఒక రోజు అంటే ఏదైనా కానీ తప్పకుండా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. లేకపోతే రేపు ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళొచ్చు. ఇంకా శనిదేవుడికి తైలాభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి దోషాలున్నా తప్పకుండా తొలగిపోతాయండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకోండి. శని భగవానుడి యొక్క అంటే చక్కగా మీకున్నటువంటి అంటే ఏదైనా కానీ మనస్ఫూర్తిగా వేడుకోండి. మా కష్టాలన్నీ తొలగిపోవాలి, మేము సంతోషంగా ఉండాలని అనుకోండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంట్లో చక్కగా స్వామికి మీకు వీలైతే కనుక పిండి దీపారాధన చేసుకోండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళలేని వారు పిండి దీపారాధన చేసుకుంటే చాలన్నమాట. మీకున్నటువంటి కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని కూడా చెప్తున్నాను. చూశారు కదండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.